అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి, ముఖ్యంగా ఈ ఆరు జిల్లాల వారికి మనకు ఒక్కొక్క రైతుకు కూడా కొంతమంది రైతులకు రెండు వేల రూపాయలు జమ అవుతాయి, మరికొంతమంది రైతులకు ఆరు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకానికి సంబంధించి చేస్తున్నారు రైతుల ఖాతాల్లోకి? ఇక నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆయన మనకి ఇక్కడ కీలక ప్రకటన అయితే చేశారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి ఎప్పటి నుంచి డబ్బులు వేస్తున్నారు ఏంటి, ఇక ఇప్పటికే విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు మనకు ఈ ఆరు జిల్లాల వారికి రాబోతున్నాయి మరి కాసేపట్లో. మరి ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు, ఏ తేదీ వరకు కూడా యొక్క డబ్బులు జమ అవుతాయి, ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలి, మరి అన్నదాత సుఖీభవ పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ రైతన్నలు అర్హులు, ఎవరు అర్హులు కాదు అనే విషయాలన్నీ కూడా మీకోసం అయితే నేను తీసుకొచ్చాను. ఇక నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీతో పాటు మరొక పది మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక సబ్స్క్రైబ్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది రైతన్నలు ఏం చేస్తున్నారంటే చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. రైతులనే కాదు, అన్ని వర్గాలకు సంబంధించి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానీ, కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రతి అప్డేటు కూడా మన ఛానల్లో అందుబాటులో ఉందన్నమాట. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది కుడి పక్కన ఆ బటన్, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయిన అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాను. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు ఇస్తాను. మొత్తం కలుపుకుంటే రెండు కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి మనకు జమ కావడం జరుగుతుందని ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక నిన్నటి రోజున అంటే మనకి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ annadata sukibhava రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి పద్నాలుగు వేల రూపాయలకు సంబంధించి ఆయన కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. ఇక దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చేందుకైనా ఈ అప్డేట్ అయితే చెప్పారనమాట. ఇక అసెంబ్లీలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ annadata sukibhava పథకాన్ని మూడు విడతల్లో అమలు చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక పద్నాలుగు వేల రూపాయలను కాస్త మూడు విడతల్లో వేయడం జరుగుతుంది. అంటే పిఎం కిసాన్ ఎప్పుడైతే ఆ సంవత్సరానికి సంబంధించి తొలి విడత, రెండో విడత, మూడో విడత డబ్బులు వేస్తారో అదేవిధంగా annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను కూడా మనకు తొలి విడత, రెండో విడత, మూడో విడత ఇలా మూడు విడతల్లో రైతులకి యొక్క annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని చెప్పారు. మరి మీరు ఈ యొక్క పథకం ఎప్పుడు అమలు చేస్తారని చూస్తే ఇప్పటికీ మనకు కేంద్ర ప్రభుత్వం వాటా పూర్తి అయిపోయింది. ఈ సంవత్సరానికి సంబంధించి మనకు ప్రధాని మోదీ గారు ఏం చేస్తారంటే ప్రతి ఏడాది కూడా ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా లేట్ లేకుండా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే ప్రస్తుతానికి విడుదల చేశారు. ఇక ఏ విధంగా విడుదల చేస్తారంటే ఆర్థిక సంవత్సరం అనేది ఏప్రిల్ నుంచి మొదలవుతుంది. ఏప్రిల్ నుంచి మళ్ళీ ఫిబ్రవరి లోపు అంటే మార్చి లోపు, అంటే ఏప్రిల్ నుంచి మార్చి లోపు ఒక ఆర్థిక సంవత్సరం అన్నమాట. ఈ ఏప్రిల్ నుంచి మొదలయ్యేటువంటి నెలల్లో నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తారు. ఇక April April May, June, July ఇలా నాలుగు నెలలకు ఒక విడత చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక మనకు ఈ విధంగా విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ డబ్బులను కాస్త అంటే ఈ సంవత్సరానికి సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరంలో ఒక్కొక్క రైతుకు కూడా ముందుగా పదిహేడో విడత ఇచ్చారు, తర్వాత పద్దెనిమిదో విడత ఇచ్చారు. ఇప్పుడు సోమవారం రోజున అంటే ఇరవై నాలుగో తారీఖున పంతొమ్మిదో విడత ఇచ్చారు. మరి ఈ డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ సంవత్సరానికి సంబంధించి పిఎం కిసాన్ కోటా అనేది పూర్తయిపోయింది. ఇక ప్రధాని మోదీ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలనైతే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి యొక్క డబ్బులు అనేది పడుతూ ఉన్నాయన్నమాట రైతుల ఖాతాల్లోకి. ఈ డబ్బులు కూడా ఎవరికి పడుతున్నాయి అనేది చూస్తే ముఖ్యంగా ఎవరైతే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్నారో వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు పడుతున్నాయి. మరి ఈ యొక్క డబ్బులు పడాలి అంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఈకేవైసీ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే డబ్బులు పడవు. ఒకసారి ఈకేవైసీ చేసుకోండి, డబ్బులు పడని వారు మాత్రమే. మరి ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి మూడు విడతల డబ్బులను మనకు కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేసింది. ఇక మళ్ళీ ఇప్పుడు మన ఇంకా అసలు విషయంలోకి వస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేశారు అసెంబ్లీ సమావేశాల్లో. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి పిఎం కిసాన్ కోటా పూర్తయిపోయింది. ఇక మనకు ఒక మార్చి ముప్పై ఒకటితో ఈ ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. ఈ మార్చి నెలలో మీరు ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే ఏప్రిల్లో మళ్ళీ కూడా పిఎం కిసాన్ ఇరవయో విడత వస్తుందన్నమాట. ఏప్రిల్ లేదా మే నెలలో ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇరవయో విడత పిఎం కిసాన్ ఇస్తుంది. అంటే ఏప్రిల్ నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఆర్థిక సంవత్సరం, ఇందులో తొలి విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి ఏప్రిల్లో విడుదల చేసేటువంటి పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మూడు విడతలు అన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మూడు విడతలు అంటే మనకు పద్నాలుగు వేల రూపాయలు అనమాట విడతకు. మరి ఒక్కొక్క రైతుకు కూడా నాలుగు వేల పైన వచ్చే అవకాశం అయితే ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం తరపున. ఇక పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల రూపాయల వరకు కూడా లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ప్లాన్ చేసిందనమాట ఏపీ ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విషయాన్ని ఆయన అసెంబ్లీలో మనకు చెప్పడం జరిగింది. కాబట్టి అన్నదాత సుఖీభవ ప్రస్తుతానికైతే పడట్లేదు. ఇక ఈ మార్చి నెలలో మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఏప్రిల్లో మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే వస్తుంది. పిఎం కిసాన్ ఇరవయో విడతతో పాటు ఇప్పుడు పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత ప్రధాని మోదీ గారు బీహార్లోని భాగల్పూర్లో అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ డబ్బులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పడుతూ ఉన్నాయి. మరి ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ ఎవరైనా మీరు ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కూడా మీరు వెంటనే చేసుకోండి. వెంటనే చేసుకుంటే మీ యొక్క డబ్బులు అనేది నేరుగా మీకు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ప్రతి రైతన్నకు కూడా యొక్క డబ్బులు వస్తున్నాయి కాబట్టి మీరు అప్డేట్ అయితే తీసుకోండి. అలాగే ఈ అసెంబ్లీ సమావేశంలో మరొక నిర్ణయం అయితే వెల్లడించడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన మరొక కీలక ప్రకటన చేశారు. మరి ఈ యొక్క రబీ సీజన్ నుంచి మనకు డబ్బులు రావాలి అంటే ఈ నష్టపరిహారం డబ్బులు మీరు తప్పకుండా ప్రీమియం అనేది చెల్లించుకుని ఉండాలి. అలాగే మీ పంటను ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి రైతులకు పంటలు కనుక నష్టపోతే నష్టపరిహారం అందించేది. మరి వారికి ఈ పిఎం కిసాన్తో పాటుగా అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి. ఇక మే నెలలో అంటే మా ఏప్రిల్ లేదా మే నెలలో అయితే అన్నదాత సుఖీభవ తొలి విడత, పిఎం కిసాన్ ఇరవయో విడత, ఈ రెండు కలిపి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొస్తూ అసెంబ్లీ సాక్షిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. కాబట్టి ఈ యొక్క అప్డేట్ అయితే మీకు తెలియజేయడానికి నేను మీ ముందుకైతే రావడం జరిగింది. మరి ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పడట్లేదు, కానీ పిఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు పడుతున్నాయి. ప్రతి రైతు కూడా తీసుకోవాలి. ఈకేవైసీ గతంలో మీరు ఈకేవైసీ చేసుకోని కారణంగా గతంలో ఏదైనా డబ్బులు ఆగిపోయి ఉంటే మీకు ఒకేసారి ఇప్పుడు ఈ పంతొమ్మిదో విడతతో పాటు పదిహేడు విడత కానీ, పద్దెనిమిదో విడత కానీ, పదహారో విడత కానీ ఇలా మీకు ఒకేసారి ఆరు వేల రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇక ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు.